వేములవాడ పట్టణంలో విలేకరులతో ప్రభుత్వం ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కేటీఆర్ మాట్లాడింది చూస్తుంటే అధికారం కోల్పోయిన బాధలో తనకి నోటికి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని అన్నారు అలాగే కాంగ్రెస్ వచ్చింది కరువు తెచ్చింది అని మాట్లాడడం చూస్తే అసలు వారికి బుద్ధుండే మాట్లాడుతున్నారా అని అన్నారు అధికారం కోల్పోయిన బాధలో మతి భ్రమించి మాట్లాడుతున్నారా హరీష్ రావు అన్నారు ప్రతి ఏటా ఆరు వేల కోట్ల అసలు మిత్తి బ్యాంకులు కట్టాల్సిన పరిస్థితి పదహారు వేల కోట్ల నిల్తో మీకు అప్పైపితే ఈ రోజు మీరు మాకు అప్పైప్పినప్పుడు ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పు ప్రతి ఏటా బ్యాంకులకు అసలు మిత్తి డెబ్బై వేలు కట్టాలి ఇది మీరు చేసిన నిర్వాహకం ఇది ప్రజలకందరు చెప్తే ఈరోజు ఒక్కొక్క శ్వేతపత్రం విడుదల చేస్తుంటే ఈరోజు మీరందరూ కూడా మేము స్వేద పత్రం ఉన్నాడు మేము స్వౌద పత్రాలు ఆ బంధాలను విడుదల చేయమంటున్నాడు మీ భూములో ఎన్నెన్నో విడుదల చేయాలని చెప్పన్నాం ఈ రోజు ప్రజలందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం టీఆర్ఎస్ పార్టీ మధ్యప్రమించి మాట్లాడే మాటలను దయచేసి ఎవరు నమ్మకొద్దని చెప్పని ఇంత కష్టకాలం వచ్చినా ఈరోజు రైతులను కాపాడుకున్న బాధ్యత ఈరోజు ప్రజలందరినీ కూడా కాపాడుకున్న బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మాట ఈ సందర్భం చెప్తూ ఆ గ్యారెంటీలు అమలు కాలేమంటున్నాడు అసలు మీకు చెవులు ఉన్నాయా కళ్ళు కనిపిస్తున్నాయా లేదని అడుగుతున్నా మహిళా తల్లులు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం చేస్తుంది కనిపిస్తలేదు అంటున్నా పది లక్షల ఆరోగ్యశ్రీ ఉచితంగా చేస్తుంది కనిపిస్తలేదు అంటున్నా రెండు వందల యూనిట్లు కాల్చుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఉచితంగా ఈరోజు గృహ నిర్మాణానికి కరెంటు ఫ్రీ ఇస్తుంది అంటున్నా ఐదు వందలకే ఈ రోజు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నావు కనిపిస్తలేదు అంటున్నా ప్రతి నియోజకవర్గం మూడు వేల ఐదు రూపాయలు ఇల్లు మంజూరు చేసినాం కనిపిస్తలేదంటున్నా ఈ రోజు మహిళా శక్తి మహిళలకు ఈ రోజు రుణాలు వడ్డీల రుణాలు మాఫీ చేస్తున్నా ఎన్ని కార్యక్రమాలు చేస్తుంటే నీకు కనిపిస్తలేదని అడుగుతున్నా ఈ రోజు కేటీఆర్ మాటలు తంగలపల్లిలో మాట మాటలు పూర్తిగా రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా వేనాడు సహనసభ్యుడిగా ప్రభుత్వ వైపుగా ఖండిస్తున్న మాట లేస్తా ఉన్నా సిరిసిల్ల జిల్లా తంగలపెల్లిలో మాజీ మంత్రి సిరిసిల్ల శాసనసభ్యుడు కేటీఆర్ మాట్లాడుతూ మతి భ్రమించి మాట్లాడుతూ కాంగ్రెస్ వచ్చింది కరు వచ్చింది అనే మాట ఆ గ్యారెంటీలు అమలు చేయలేడనే మాట మాట్లాడుతున్నటువంటి దాన్ని చూస్తే అవి మతి లేని మాటలుగా చూడాలన్నా అధికారాన్ని కోల్పోయి ఇంకా దిమ్మ తిరగలేనిదనుకోవాలని అర్థం కావడం లేదు ఓవైపు కవిత తన సోదరి తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారం అడ్డు పెట్టుకుని అవినీతి అక్రమాలు లిక్కర్ కేసులో టీఆర్జేలో ఉన్నటువంటి పరిస్థితి మరోవైపు కజిన్ సంతోష్ రావు చీటింగ్ కేసులో ఉన్నటువంటి పరిస్థితి మరోవైపు నువ్వు నీ బావ హరీష్ రావు నీ తండ్రి కేసీఆర్ గారు చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ లో రోజుకో కథను వినిపిస్తున్న సందర్భంలో మతి కోల్పోయి మాట్లాడుతున్న మాటలు తప్ప మరోటి కాదనే మాట ప్రజానీకానికి ఈ రోజు కలిసి చెప్పదలుచుకున్న మాట చెప్తా ఉన్నా ఈరోజు కాంగ్రెస్ వచ్చింది చలికాలంలో నవంబర్ ముప్పై ఎన్నికలు జరిగితే డిసెంబర్ మూడున ఓట్ల లెక్కింపు జరిగితే డిసెంబర్ ఏడున మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి చలికాలంలో చలికాలం సీజన్లో వర్షాలు పడ్డాయని అడుగుతున్నాం చలికాలం సీజన్ తర్వాత వచ్చేది ఎండాకాలం సీజన్ ఎండాకాలం సీజన్ ఎప్పుడైనా వర్షాలు కేటీఆర్ అని అడుగుతా ఉన్నా ఆ తర్వాత వచ్చేది సీజన్ సీజన్లో వర్షాలు పడకపోతే కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందంటూ అర్థం అంటే వచ్చే వానకాలం సీజన్ లో కూడా వర్షాలు పడతాని కోరుకుంటున్నావు కేటీఆర్ అని అడుగుతున్నా ఈరోజు నీ కుటుంబం అవినీతి అక్రమాల్లో పీకల్లో కూరకపోయి ఈరోజు ఒక్కొక్క అవినీతి అక్రమాలు ఫోన్ ట్యాపింగ్ వెలికి తీసే క్రమంలో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఆనాడు పీసీ అధ్యక్షులు ఉంటే ఆయన ఇంటి చుట్టూ రెండు కిలోమీటర్లు ఎవరే మాట్లాడుకున్నటువంటి విన్న మీరు ఈ రోజు నైతికత కోల్పోయాడు నేను అంటుండే ఎవరు ఇద్దరు ముగ్గురు వింటే విన్నం కావచ్చు అని చెప్పండి ఈరోజు పీకల్ లోతుల్లో ఫోన్ ట్యాపింగ్ లో కూరకపోయిన మీరు ఈరోజు భార్యాభర్తలు మాట్లాడుకునే వింటారు వ్యాపార వర్గాలు మాట్లాడుకునే వింటారు ఈరోజు సినిమాలకు సంబంధించిన వారి మాటలు వింటారు ఈరోజు రాజకీయ నాయకులు ప్రజాస్వామ్య పంతాలు ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందుకు పోతున్న వారి మాటలు ఫోన్ ట్యాపింగ్ లు విని ఈరోజు దాన్ని బయటకు వచ్చిన క్రమంలో దాని సంబంధించిన సూత్రదారులు ఒకరొకరు బయటకు వస్తున్న క్రమంలో ఎక్కడ మేము వస్తామో బయటకని చెప్పినటువంటి ప్రస్టేషన్ లో ఈరోజు మాట్లాడుతున్న మాటలు తప్ప ప్రగతి ఈ రోజు ప్రగతి భవన్ లో ఉన్న రోజు కన్ను నెత్తులకెక్కిన వీళ్ళు ప్రగతి భవన్ నుంచి అధికారం కోల్పోయి ఫామ్ హౌస్ లకు పరిమితమై ఈరోజు టిఆర్ఎస్ భవన్ లో కూడా విచ్చల విడిగా మాట్లాడిన మాటలు కూడా తప్పు ఈరోజు ఈ రోజు కాంగ్రెస్ అచ్చినంగా కరువు రాలే ఈ రోజు ఈ కరువును తీసుకొచ్చింది బిఆర్ఎస్ పార్టీ అంటున్నాం ఈరోజు కాళేశ్వరం నిర్మాణం చేసి కుంగిపోయిన తర్వాత ఇరవై పిల్లల దగ్గర పది టీఎంసీల నీరు అక్టోబర్ లో సముద్రాలు వదిలింది మీరు కాదని అడుగుతున్నా మీ బావ బామర్తులు కాదా అంటున్నా టిఆర్ఎస్ పార్టీ కాదా అంటున్నా ఈరోజు పది టీఎంసీల నీరు ఒకవేళ ఉండుంటే ఈరోజు మీరు సక్రమ కట్టడం అయితే అక్రమం కట్టడం కాకపోతే ఈరోజు కాళేశ్వరం కుంగిపోకపోతే ఆ పది టీఎంసీ నీరు ఇవ్వకపోతే సముద్రాలు వదిలిపోతే ఈరోజు ఈ రోజు ఈరోజు ప్రజల ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ అధికారానికి కోల్పోయిన తర్వాత మతి భ్రమించి మాట్లాడుతున్నాడు బావ బావమర్ లో వైపు ఈ రోజు తండ్రి కొడుకు లోవైపు ఈ రోజు ఆయన మాట్లాడితే నీ కూడా కేసీఆర్ గారు నేను అడుగుతున్నా రెండు సార్లు అసెంబ్లీ సమావేశాలు ఏర్పడేస్తే ఒక్క నిమిషం కూడా అసెంబ్లీ సమావేశం ఎందుకు హాజరు కావాలని మీ నాన్నగారు అంటున్నా ప్రతిపక్ష నాయకుడు హోదాలో ప్రజలకు సమానం చెప్పే బాధ్యత మీకు లేదని అంటున్నా ఈరోజు చూస్తూ మీరు మాయ మాటలకు ప్రజలు ఎవరు నమ్మరు ఈరోజు కరువు వచ్చిందంటే అది మీ బీఆర్ఎస్ నిర్వాహకం వల్లనే అంటున్నా బీఆర్ఎస్ పార్టీ ముందు చూపు లేకపోవడం వల్ల శ్రీకృష్ణ జలాలు రాయలసీమకు తరలించకపోతున్న జగన్ చూస్తూ చూస్తు చూస్తూ మీరు ఊరుకునేట్లు సదరు బాగుంటున్నా శ్రీకృష్ణ జిల్లాల్లో నీరు ఎండిపోవడానికి కారకులు మీరే ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు రేపు లోక్సభ ఎన్నికల్లో మీకు ఒక్క సీటు కూడా రాదు సర్వేలలో టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ లేదని